నెల్లూరు రూరల్ నియోజకవర్గం రౌడీయిజం, భూ కబ్జాలకు తాను దూరంగా ఉంటానని రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడు వందల మంది ఎమ్మెల్యేలు సేవా కార్యక్రమాల్లో తాను మొదటి పది స్థానాల్లో ఉన్నానని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు పేరు చెప్తే కరువు కాటకాలు గుర్తొస్తాయని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరు స్రవంతి, మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రౌడీయిజం, భూ కబ్జాలకు తాను దూరంగా ఉంటానని రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడు వందల మంది ఎమ్మెల్యేలు సేవా కార్యక్రమాల్లో తాను మొదటి పది స్థానాల్లో ఉన్నానని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు పేరు చెప్తే కరువు కాటకాలు గుర్తొస్తాయని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ పొట్లూరు స్రవంతి, మల్రెడ్డి కోటారెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఉంటే సచివాలయ వ్యవస్థ కానీ తొమ్మిది నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలతో ఈ రోజులో ఆలోచింపజేసుకోండి. అరాచకాలు చేసే నాయకులు కావాలా, అభివృద్ధి చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అమ్మ. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఇవన్నీ కలిసి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అమ్మ.
మీ విలువైన మీ పవిత్రమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి అఖండ మెజార్టీతో అన్నను గెలిపిస్తారని ఒక మంచి నమ్మకంతో ఈరోజే అన్న నామినేషన్ వేసి ఆకుతోట గ్రామంలోనే నేను మొట్టమొదట ప్రచారం చేయాలని ఒక మంచి మనసుతో చెప్పాడు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా మన గ్రామం నందు అన్నకి స్వాగతం పలుకుతూ ఈరోజు.
వేణుంబాక విజయసాయి గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నామ్మా. ఒక్కసారి ఆలోచింపజేయండి అమ్మా.
ఒక్కసారి ఆలోచింపజేయండి. తొమ్మిది నెలల్లో తొమ్మిది నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలతో ఈ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు ఆదాల ప్రభాకర్ గారమ్మ. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఈ రూరల్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఈ తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఈ రూరల్ నియోజకవర్గంలో.
ఈరోజు ఆకుదోట గ్రామంలో నాకు ఆశీర్వచనాలు అందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అపూర్వ స్వాగతం తెలిపిన ప్రతి సోదరీమణికి, సోదరులకు, నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు రేపు పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా మీ అందరి ఆశీర్వచనాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఎంతో పెద్ద ఎత్తున నాకు ఎదురొచ్చి స్వాగతం పలికి, పెద్ద ఎత్తున స్వాగతం పలికిన సోదరులకు, సోదరీమణులకు మరొక్కసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనను మీరందరూ కూడా చూశారు. ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఏదో విధంగా ఆర్థికంగా ఆదుకోవడం, పేదరికం తగ్గాలంటే ఆర్థికంగా ఆదుకోవాలి, తర్వాత వాళ్ళ పిల్లలకు చక్కని విద్యనివ్వాలి, వాళ్ళ ఆరోగ్యానికి మనం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ఈ మూడు రంగాల్లో కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ మూడు రంగాల్లోనే ఖర్చు పెట్టారు. ఈ ఖర్చు పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు అనేక సార్లు డబ్బు వృధా చేస్తున్నాడు, అప్పు చేస్తున్నాడు, రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని మొరపెట్టుకున్నాడు. ఈరోజు నేను ఆయన కంటే ఎక్కువ ఇస్తానని అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన పేరు మీద ప్రజలకు గుర్తుండే ఒక్క పథకం కూడా లేదు. రెడ్డి గారి పేరు చెప్తే మనకి అనేక పథకాలు గుర్తొస్తాయి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, రైతులకు ఉచిత కరెంటు కానీ ఇట్లా. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చిన్న పిల్లలు కూడా ఆయన్నే జగన్మామ మాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని చెప్పి అనేక పథకాలు గుర్తు చేస్తారు. ఒక చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే కరువు కాటకాలు గుర్తుకు వస్తాయి తప్పితే ఇంకా మంచి విషయం ఏది కూడా గుర్తుకురాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఉన్నాను. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్క అవినీతికి పాల్పడలేదు, పాల్పడాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈరోజు నేను మీ అందరికి కూడా తెలుసు, గతంలో సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉన్న ఆ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాను. ఈరోజు అక్కడ చూసినట్లయితే పోర్ట్లు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను, అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాను. అక్కడ దగ్గర దగ్గర ఈరోజు ముప్పై వేల మంది యువకులు యువతులు పనిచేస్తూ ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు ఏర్పాటు చేసి అక్కడ పిల్లల్నే ఉద్యోగాల్లో కానీ వాలంటీర్లు కానీ అంతా కూడా పెట్టి ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నాడు. గతంలో ఏదైనా ఒక పథకం మీ చెంతకు రావాలంటే ఎవరికో ఒకరికి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు లంచాలకి అవకాశం లేకుండా నేరుగా మీకే పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. నేను గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నాను. ఈ ఎమ్మెల్యేలు ఎవరు కూడా నన్ను పిలిచేవాళ్ళు కాదు. అయినా కూడా నా వంతు కృషి చేసి ఈ ఎంపీగా ఉన్న ఐదు సంవత్సరాల్లో నేను దగ్గర దగ్గర మన రైల్వే స్టేషన్ని ఎనభై సంవత్సరాల నాడు కట్టిన రైల్వే స్టేషన్ని ఈరోజు ఆధునీకరించేదానికి వంద కోట్ల రూపాయలతో పనిజరుగుతూ ఉంది. హైవే మీద రెండు బ్రిడ్జిలు తీసుకురావడం జరిగింది. మినీ బైపాస్లో తీసుకొచ్చాను. తర్వాత మన పట్టణానికి నిధులు ఎక్కువగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించాను. కరోనా సమయంలో మన నెల్లూరులో మన కలెక్టర్ గారి ద్వారా పేదవాళ్లకు వైద్యానికి నా సొంత నిధులతో ఇరవై లక్షల రూపాయలు ఇచ్చాను. అంతేకాకుండా భారతదేశంలో ఎక్కడెక్కడో చిక్కు ఉన్న మన నెల్లూరు వాళ్ళని తీసుకొచ్చేదానికి సహాయం చేశాను. మన నెల్లూరు నుంచి బయట రాష్ట్రాలకు పోవాల్సిన వాళ్ళని వాళ్ళకు కూడా చేశాను. దగ్గర దగ్గర దానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయింది. దానికి భారతదేశంలో ఏడు వందల మంది ఎంపీలు ఉంటే నాకు రెండవ స్థానం వచ్చింది కరోనా సమయంలో సహాయం చేసిన వాళ్ళలో. ఇంత ఇన్ని విధాలుగా నేను ప్రజలకు సేవలు అందించాను. మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి, ఒకసారి ఆలోచించండి. ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా సుఖశాంతులతో ప్రశాంతంగా ఉండవచ్చు. నేను వచ్చిన ఈ ఒక్క సంవత్సరంలో ఎక్కడ కూడా రౌడీజం కానీ, అశాంతి కానీ, కబ్జాలు కానీ, బెదిరించడం కానీ, పోలీస్ కేసులు కానీ ఎలాంటివి కూడా లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అదేవిధంగా గడుస్తుంది. గత నాలుగు సంవత్సరాల్లో జరిగినవన్నీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికి కూడా తెలుసు. మీరందరూ కూడా మంచి మనస్సుతో బాగా ఆలోచన చేసుకొని మంచి ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించాలి, నన్ను ఆశీర్వదించండి. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా నిలబడుతున్న విజయసాయిరెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు చూపిన ఆప్యాయతకు, ప్రేమకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జై.